ఎందుకంటే దేవుడు బలవంతంగా ఏది చేయించడు. దేవుడు చూడండి ఎంత పెద్ద కార్యం దేవుడు చేశాడు చూడండి. ఆయన వచ్చి లోకంలోకి వచ్చి మన కొరకు చనిపోయి అంతా చేసి చేతులు చాస్తున్నాడు, రండి అని అంటున్నాడు అంతే. అంత పని మన కోసం, ప్రపంచం కోసం అంత ప్రేమ చూపించి అంతగా పని రక్షణ కార్యం సాధించినటువంటి ఆయన ఎందుకని కొంచెం కూడా బలవంతం చేయడు? ఇప్పుడు ఆలోచించారా? ఎందుకు బలవంతం చేయడంటే నీ నిర్ణయాన్ని ఆయన అంతగా గౌరవిస్తాడు. మన రక్షణ ఎలా పొందాం? దేవుడిని బలవంతం చేశాడా? నిజంగా దేవుడు బలవంతం చేశాడు అనుకోండి, రక్షణ లేని చాలామంది, ఈవెన్ అన్యులు కూడా చాలామంది దేవుని గురించి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు కూడా చేతులు కళ్ళు ఎరగొట్టుకొని పాటి చర్చిల్లో ఉండి ప్రభువానికి స్తోత్రం అనాలి దేవుడు బలవంతంగా చేస్తే. కానీ చాలామంది అంటారు దేవుడు కాలు చేతులు ఎరగొట్టి ఎలాగోలా దేవుడు తీసుకొస్తాడండి. దేవుడు ఎలాగోలా తీసుకురాడు, దేవుడు ఆకర్షిస్తాడు, దేవుడు నడిపిస్తాడు. దేవుడు ఆకర్షించినప్పుడు నువ్వు ఆకర్షించబడితే వస్తావు. దేవుడు నడిపిస్తాడు. నువ్వు నడిపింపబడాలనుకుంటే ఆయన చేతిని వచ్చి నువ్వు నడిపింపబడితే నువ్వు ఆయన గుంపులో నువ్వు వస్తావు. దేవుడు ఏది బలవంతం చేయడు. రక్షణకర్త అయినటువంటి దేవుడు, రక్షణ సాధించినటువంటి ఆయనే రక్షణ విషయంలో ఎవరిని బలవంతము చేయడు. ఇది బేసిక్ క్రిస్టియన్ కాన్సెప్ట్. అందుకనే బలవంతం మత మార్పులు కూడా లేవు. అందుకనే అది అసలు బైబిల్లో లేనటువంటి కాన్సెప్ట్ అది.